ఆగో. ఏంటిది?
జుట్టు.
నేనేమన్నా చెట్టు అన్నానా? ఎందుకు తలస్నానం చేయలే?
తలంటే పోసుకున్నానండి.
నన్ను ఎవ్వరూ మోసం చేయలేరు. పో, పోయి తలస్నానం చేయపో. శోభనం జరిగిన మరుసటి రోజు తలస్నానం చేయాలని కూడా తెలీదా? తలస్నానం చేయడం అంటే ఇది. ఇక నుంచి రోజు ఇలాగే చేయాలి. పో. నాతోనే గేమ్సా?
బాబు
మిమ్మల్ని కలవడానికి చాలా మంది వచ్చారు.
అందరూ మనోళ్లే, ఏదో పంచాయతీ ఉండుంటుంది. నేను లేకుండా ఏ పని జరగదు.
నమస్కారం బాబు.
ఏమావయ్యా, ఇవాళ ఏ ఊళ్ళో?
అదే బెక్కువోళ్ళ పంచాయతీ తెగట్లేదుగా.
కుమ్మేద్దాం పద.
పదండి పదండి, పోనీ పోనీ.
పెళ్ళాన్ని చెప్పు చేతుల్లో జీవితాంతం ఉంచడానికి పూజారి గారు ఆన్లైన్ లో ఆర్డర్ చేసిన తాడు.
కేతే,
ఏంటండి?
మొగుడు బయటికెళ్ళేటప్పుడు పెళ్ళాం వాకిట్లో నుంచొని నవ్వుతూ టాటా చెప్పాలి. అదే పెళ్ళానికి అందం. రా, టైం అయిపోతుంది. కొంచెం లెఫ్ట్, కొంచెం రైట్, జడ కొంచెం ముందుకేసుకో, లైట్గా నవ్వు. ఇప్పుడు చెప్పు టాటా. పోనీ. రే పాండు, ఇట్రా.
అయ్యూరు చెప్పండి.
ఈ చైన్ అటుకెళ్ళి సేటు దగ్గర తాకట్టెట్టి ఓ 50,000 తీసుకో. తిన్నగా ఇంటికెళ్ళు. పోయిన నెల మా బుడ్డోడికి స్కూల్ ఫీజు కట్టడానికి అన్న దగ్గర ఓ 50,000 రూపాయలు చేబదులుగా తీసుకున్నాను. అన్న రాగానే ఇది ఇచ్చేయండి అని చెప్పి తన చేతికిచ్చి, ఈ ఊళ్ళోనే అన్న లాంటి దానవీర శూర కర్ణుడు ఎవ్వడూ లేడు, ఆయన లాంటి మంచి మనిషి దొరకడం మీ అదృష్టం అని చెప్పి వచ్చి.
అటగానండి.
రే సూరిగా, ఎల్రా. నువ్వు పాండి వెనకాలే వెళ్ళు. ఆడొచ్చి వెళ్ళిన 10వ నిమిషానికి నా ఇంటి ముందు నుంచొని బావా బావా నరు. నీ పెళ్ళానికి పురిటి నొప్పులొచ్చాయి, అర్జెంటుగా హాస్పిటల్లో చేర్చాలి, 50,000 రూపాయలు కావాలని ఏడ్చి మొత్తుకో. తను నాకు ఫోన్ చేసిద్ది, నేను డబ్బులున్నాయో చూడు అంట. దానికి తను ఇప్పుడే పాండు అనే వ్యక్తి తీసుకున్నప్పు 50,000 తిరిగిచ్చాడు అని చెప్పుద్ది. అది నీకిమ్మంట. నువ్వు ఆ డబ్బు తీసుకెళ్లి సేటికిచ్చి చైన్ తిరిగి తీసుకొచ్చే. వెళ్ళు.
సరేనండి. ఈ పత్తి వ్యాపారంగా ఏం తక్కువ లేదు.
గొడౌన్లోనే పడుంటే పత్తి కూడా పనికిరాదు.
ఆ పెహని పత్తి గోల.
పెళ్ళైన మొదటి 3 నెలలు మొగుడికి చాలా కీలకమైన టైము. ఈ టైంలో మనల్ని మనం ఎట్టా చూపించుకుంటామో అట్టాగే లైఫ్ అంతా చూస్తారు. నా మొగుడు ఊళ్ళో పలుకుబడున్న మనిషి, అందరూ ఆయన దేవుళ్ళ చూస్తున్నారు, ఈ ఊళ్ళో అన్ని మంచి పనులు ఆయన వల్లే జరుగుతున్నాయి అని పెళ్ళని నమ్మితే చాలు, జీవితాంతం మన మాటకి ఎదురు చెప్పే సీనే లేదు.
ఎరగేసావు. దీంతో మీ వైఫ్ క్లీన్ బోల్డ్.
సాల్దు. పెళ్ళాం అనే బ్యాట్స్మెన్ కి వదలకుండా యాకర్ వేస్తూనే ఉండాలి.
హలో
సార్ ఉన్నారండి? ఎమ్మెల్యే గారు మాట్లాడతారంట.
లేదు, బయటికెళ్లారు. మొబైల్ నంబర్ చెప్పమంటారా?
వద్దు, ల్యాండ్ లైన్ నెంబర్లో మాత్రమే ఎమ్మెల్యే గారు మాట్లాడతారు.
వచ్చే 10వ తారీఖున జ్యువెలరీ షాప్ ఓపెనింగ్ ఉంది. సార్ వచ్చి రిబ్బన్ కట్ చేయాలి.
సరే, నేను చెప్తానండి.
సార్ బాగా బిజీ అని తెలుసు, మీరు తేదీ నోట్ చేసుకోండి.
Hello.
Hello, I'm bank manager mister Rahul speaking. I want speak mister Veera. Where are your husband?
Hi, I'm Keerthi, his wife. He's not at home this moment. I think he'll return in next 30 minutes, but may I know what is this in regards and which bank it is?
Okay, finishing.
Hello,
నీ పిల్లం 7 వరకే చదివానని చెప్పింది కదా,
అవును మావయ్య.
అందుకే నేను మాట్లాడిన ఇంగ్లీష్ తనకి అర్థం కాలేదనుకుంటా. పోన్లేరా, ఎక్కువ లాక్కు తెగిపోద్ది, పాపం పిల్ల భయపడిపోద్ది.
ఇంకా ఒకే ఒక మ్యాటరు, నా పెళ్ళం పిచ్చికి గిలగిల కొట్టుకోవాలి. మణి, ఈ ప్యాంప్లెట్ పంచుతూ గుడి డొనేషన్ కోసం ఒక గుంపు తిరుగుతోంది. తెల్లారగట్లే వాళ్ళని ఇంటి దగ్గరకు వచ్చేమను. చట్టం వస్తా.
రే, దీనికన్నా ముష్టి ఎత్తుకోవచ్చు.
మనం ఏమన్నా ముష్టెత్తుకోవడానికి వచ్చామా? గుడికి డొనేషన్ అడగడానికి వచ్చాం. అమ్మ అమ్మ నరుస్తారంట్రా. మీరు ఇలా అరవడం వల్ల ఐదో పదో ఉండిలో బిచ్చం వేస్తున్నారు. మూసుకొని నుంచోండి. అమ్మా అమ్మా, అయ్యగారు లేరా అమ్మా?
ఎవరు? స్నానం చేస్తున్నారు. ఏంటి విషయం?
వచ్చే శుక్రవారం జడల మారమ్మ గుడిలో జాతర ఉంది. మీరే అయ్యగారికి చెప్పి డొనేషన్ ఇప్పించాలి. తీసుకోండి, వెళ్ళి అయ్యగారికి చూపించండి.
ఏమండి, డొనేషన్ కోసం కొందరు వచ్చారు.
ఆ బీరో డ్రాయలో 1,00,000 రూపాయలు క్యాష్ పెట్టాను, తీసిచ్చే.
1,00,000 రూపాయలా?
అవును,
డొనేషన్ అంతెందుకు ఇస్తున్నారండి?
ఇచ్చేటప్పుడు లెక్కలు చూడకూడదు, చెప్పింది చెయ్యి.
తీసుకోండి.
ఏంటమ్మా డబ్బులు అడిగితే పాత చింతకాయలు తెచ్చావు?
అయ్యో, డబ్బులు 1,00,000 రూపాయలు ఉన్నాయి.
ఓలమ్మో, లచ్చుందా? అవును, 1,00,000 రూపాయలు. ఎవరమ్మా ఆ మహాన్ బావుడు?
నా హస్బెండ్.
మీరు ఒక పని చేయండి, ఆ మహాన్ బావుని తీసుకుని జాతరకు వచ్చేయండి. ఇద్దరికి కలిపి VIP దర్శనం, పులిహార, లడ్లన్నీ ఫ్రీ అమ్మా. ఉంటాను తల్లి. తాత పదండ్రా.
జడ్జి చాలా స్ట్రిక్ట్. మనకి వ్యతిరేకంగా సాక్ష్యాలు సబ్మిట్ చేశారంటే ఈ ఫ్యాక్టరీ తప్పకుండా మూతడిపోద్ది. అందుకే వ్యవహారం కోర్టు దాకా పోనీకుండా బయటే సెటిల్ చేసుకుంటే బెటరు.
వంట చేస్తున్నావా, పెంట చేస్తున్నావా? ఏంటి అన్నంలో రాళ్ళు రప్పలు?
టెన్షన్ ఎందుకన్నా? ముందైతే వీరాగాడు ఒంటరిదవా, కానీ ఈ మధ్య పెళ్లి చేసుకున్నాడు. తిన్నగాడి పెళ్ళాన్ని ఎత్తుకొచ్చే పోలా.
ఎవరమ్మా ఇది?